హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖుషి పేరు మీద ఆస్తి ఉందని తెలుసుకున్న సుపర్ణిక తులసి వాళ్ళపైన కేసు పెట్టి ఉంటుంది. సుపర్ణిక, భార్గవ్ ఇద్దరు కూడా స్టేషన్కి వచ్చి ఉంటారు. సార్, మా ఖుషిని ఇవ్వకుండా దగ్గరే పెట్టుకున్నారు సార్, మా ఖుషిని మాకు అప్పచెప్పండి సార్. ఇప్పటికైనా వీళ్ళకి లాకప్లో పెట్టారు కదా, ఇదిగో ఈ తులసిని కూడా లాకప్లో పెట్టేసి మా ఖుషిని మాకు ఇప్పించండి అంటూ సుపర్ణిక అడుగుతూ చెబుతూ ఉంటుంది. అప్పుడే తులసి ఏడుస్తూ, నేను వసుంధర మేడంకి ఇచ్చిన మాట ప్రకారం ఖుషిని నా దగ్గరే పెట్టుకుని చూసుకుంటున్నాను, అంతేకాని వేరొక ఉద్దేశంతో కాదు సార్. పాపని నేనే చూసుకుంటాను సార్, ఎందుకంటే నేను వసుంధర మేడంకి మాట ఇచ్చాను సార్ అంటూ తులసి అంటుంది. చూడండి, వాళ్ళు మీ పైన కేసు పెట్టారు, మర్యాదగా పాపకు వాళ్ళకి ఇచ్చేస్తారా లేదా, లేకుంటే వాళ్ళిద్దరిని నేను లాకప్లో పెట్టాను కదా, మీ పైన కూడా లేనిపోని కేసులు పెట్టేసి ముగ్గురిని లాకప్లో పెట్టేస్తాను. మర్యాదగా ఖుషిని ఇచ్చావా సరే, లేకుంటే మా ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో రుచి చూపించాల్సిందే అని ఇన్స్పెక్టర్ బెదిరిస్తూ ఉంటాడు. సార్, మీకు దండం పెడతాను సార్, ఖుషి మా దగ్గరే ఉండండి సార్, నేను మాట ఇచ్చాను సార్ అంటూ తులసి వేడుకుంటూ ఉంటుంది. ఏ చెబుతుంటే అర్థం కావటం లేదా, మర్యాదగా పాపని ఇచ్చేసే అంటూ ఇన్స్పెక్టర్ చెబుతూ ఉంటే, లేదు నేను ఇవ్వను అని తులసి మొండికేస్తూ ఉంటుంది. అప్పుడే సుపర్ణిక ఏ ఇవ్వవే అంటూ ఖుషిని ఎత్తుకుంటూ ఉంటుంది. లేదు నేను రాను, నేను నీతో పాటు రాను, నేను తులసి అమ్మ దగ్గరే ఉంటాను అంటూ ఖుషి ఏడుస్తూ ఉంటుంది. అయినా కూడా సుపర్ణిక అస్సలు వినకుండా తులసి దగ్గర నుండి లాక్కొని వెళ్తూ ఉంటుంది. అయ్యో ఖుషి ఖుషి అంటూ తులసి ఏడుస్తూ కుప్పకూలిపోతూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, ఇప్పుడు మమ్మల్ని కాపాడేవాడే లేడా, మమ్మల్ని ఎవరు కాపాడతారు అంటూ లక్ష్మి ఏడుస్తూ లాకప్లోనే కుప్పకూలిపోతూ ఉంటుంది. అప్పుడే సిద్ధు స్టేషన్ లోపలికి వస్తూ ఉంటాడు. మరి తులసి ఆల్రెడీ సిద్ధుని అపార్థం చేసుకుని ఉంటుంది. ఇప్పుడు తులసి వాళ్ళని విడిపించిన సిద్ధుని తులసి అర్థం చేసుకుంటుందా, లేకుంటే ఇప్పుడు కూడా పూర్తిగా విషయం తెలుసుకు.